అందరికీ నమస్కారము. నేను డాక్టర్ పి రమణారెడ్డి, కడప ISDB కార్యాలయంలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనము పెరటి కోడి పిల్లల్లో వచ్చేటువంటి వ్యాధులకు చికిత్సా నివారణ కోసం వాడే టీకాల కార్యక్రమ పట్టికను గురించి చర్చించుకుందాము. మొదటగా 1వ రోజు మనము మారెక్స్ డిసీజ్కు ఖచ్చితంగా టీకాలు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఐదవ రోజు వచ్చేసి మనము న్యూకాస్టల్ డిసీజ్ కోసం, అది రాకుండా ఉండేదానికోసం లసోటా వ్యాక్సిన్ వేయించాలి. అలాగే 9వ రోజు గంబోరా వ్యాధి నివారణకు గంబోరా వ్యాక్సిన్ కూడా వేయించాలి. అలాగే 16వ తేదీ వచ్చేసి లసోటా వ్యాక్సిన్ మరియు గంబోరా వ్యాధి టీకాల బూస్టర్ టీకా అన్నమాట, రెండవసారి వేయించాల్సిన టీకా. ఇది కూడా మనం తప్పకుండా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టీకాలు వేయించడం వల్ల మనము భవిష్యత్తులో వచ్చేటువంటి వైరల్ వ్యాధులన్నింటినీ కూడా మనం అరికట్టడానికి వీలుంటుంది. తదుపరి మీకు ఏమైనా సూచనలు, సలహాలు కావాలి అంటే మన కడప ఊట్కూరులో ఉన్నటువంటి AP state హ్యాచరీని, అక్కడ ఉన్న డైరెక్టర్ గారిని, అక్కడ ఉన్న సహాయ సంచాలకుల వారిని కూడా మీరు సంప్రదించవచ్చు.